నమస్కారం, నేను మీ స్వాతి. HK6 TV ప్రతిక్షణం ప్రజాహితంకి స్వాగతం.
రాష్ట్ర హైకోర్టు ఆదేశానుసారం జిల్లా న్యాయ సేవా అధికార సంస్థ నాగర్ కర్నూలు చైర్మన్ మరియు సెక్రటరీ గారి ఆదేశాల మేరకు child friendly legal services for children scheme గురించి అవగాహన కల్పించడానికి legal services unit for children Nagar Kurnool జిల్లా యూనిట్ ఆధ్వర్యంలో జడ్పీహెచ్ఎస్ హై స్కూల్ తెలకపల్లి నందు అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ ఏసీపీ శ్రీరామ్ ఆర్య, deputy chief legal aid defence council గారు హాజరై మాట్లాడుతూ బాలల హక్కుల గురించి వివరిస్తూ బాలబాలికలందరూ తప్పనిసరిగా పాఠశాలకు వచ్చి చదువుకోవాలి అన్నారు. బాలబాలికలందరూ ఫోన్ వాడకంలో అప్రమత్తంగా ఉండాలని, ఫోన్లో వచ్చిన మెసేజ్లు కానీ వీడియోలను కానీ ప్రతి దానిని ఇతరులకు ఫార్వర్డ్ చేయడం కానీ వాటికి తిరిగి రిప్లై ఇవ్వటం కానీ చేయరాదని అన్నారు. విద్యార్థులు మాదక ద్రవ్యాలకు బానిస కాకుండా వాటికి దూరంగా ఉండాలన్నారు. తల్లిదండ్రులు ఉపాధ్యాయులను గౌరవిస్తూ ఉన్నత స్థితిని పొందాలని అన్నారు. ముఖ్యంగా మైనర్ బాలికలపై జరుగుతున్న లైంగిక వేధింపులు పోక్సో చట్టం అడ్డుకట్ట వేస్తుందని, అమ్మాయిలు అందరూ తమకు ఏ విధమైన సమస్యలు ఉన్నా షీ టీంకు కానీ చైల్డ్ హెల్ప్ లైన్ నంబర్ 1098కు కానీ సమాచారం ఇవ్వాలని అన్నారు. ఉచిత న్యాయ సహాయం కొరకు 15100 టోల్ ఫ్రీ నంబర్కు ఫోన్ చేసి లబ్ధి పొందాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయుడు పి శ్రీనివాసులు, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయునిలు, పారాలీగల్ వాలంటీర్లు జి బాలస్వామి, సి అరుణ విద్యార్థులు పాల్గొన్నారు.
బాలల హక్కుల కోసం ఒక వింగ్ ఉంటుంది. దీనికి ఒక ప్రొటెక్షన్ ఆఫీసర్ ఉంటాడు, చైల్డ్ రైట్ ప్రొటెక్షన్ ఆఫీసర్ అని ఒక టీం ఉంటుంది. ఒక 4-5 మంది, వాళ్ళకు ఒక వెహికల్ ఉంటుంది, 4 వీలర్లో కారు ఉంటుంది. మీరు ఏ 24 అవర్స్ ఎప్పుడైనా సరే ఆ టోల్ ఫ్రీ నెంబర్కు మాకు ఇట్లా ఇబ్బంది అయిందని ఫోన్ చేస్తే వాళ్ళు వెహికల్ తీసుకొని మీ ఇంటికే వచ్చేస్తారు. మీరు ఎక్కడ ఉన్నారో అక్కడ వచ్చి మీ పేరెంట్స్ నుంచి మీకు ఇబ్బంది అయితే మీ పేరెంట్స్ పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళు న్యాయపరమైనటువంటి దానికి సొల్యూషన్ చూపిస్తారు కదా. ఇట్లా మీరు ఎప్పుడు ఇబ్బంది కలిగినా, ముఖ్యంగా అమ్మాయిలు, అర్థమైందా? 1098 ఒకసారి చెప్పండి. ఇదేం పని చేస్తుంది? She team కాదు, చైల్డ్ ప్రొటెక్షన్ ఆఫీసర్ అని ఒకరు ఉంటారు, వారికి వెళ్తుంది అనమాట. మీకు ఎలాంటి బాధ కలిగినా అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఈ టోల్ ఫ్రీ నెంబర్ చెప్తే వాళ్ళు మీ దగ్గరికే వచ్చి మీకున్నటువంటి మీ యొక్క బాధను వాళ్ళు రికార్డ్ చేసుకొని సంబంధిత వ్యక్తులను పిలిపించి మీకు న్యాయం చేయడం జరుగుతుంది అనమాట. అర్థమైందా? సరే, దాని ప్రకారం ఎవరైతే నిర్బంధంగా 14 సంవత్సరాల్లోపు ఉన్నటువంటి పిల్లలందరూ కూడా ఖచ్చితంగా పాఠశాలలోనే ఉండాలి. ఈవెన్ తల్లిదండ్రులైనా కూడా తన చిలకకడుకు తన నిత్యం చేసుకున్న పనిలో కూడా వాళ్ళను ఉపయోగించుకోవడానికి, వాళ్ళతో సహాయం తీసుకోవడానికి అవకాశం ఎట్టి పరిస్థితుల్లో లేదు. అర్థమవుతుందా? కాబట్టి బాల కార్మికులు కూడా ఒకటి బాలందరూ కూడా పనిచేస్తూ ఉంటుంది. ఇంకొకటి, పల్లెటూరులో ఉంటాం కాబట్టి మనందరికీ కూడా సాధారణంగా మనందరికి తెలిసినటువంటి విషయం ఏంటంటే బాల్య వివాహాలు కదా. వివాహం చేసుకోవాలంటే ఎంత వయసు ఉండాలి? మేజర్ అయి ఉండాలి. మేజర్ అంటే అమ్మాయి కంటే 18 సంవత్సరాలు, అబ్బాయికి ఎంత? 21 సంవత్సరాలు. అబ్బాయికి ఎంత? 21 సంవత్సరాలు. అంటే చాలా మంది ఇట్లా పాఠశాలలో 10th class పూర్తి అవగానే ముఖ్యంగా అమ్మాయిలందరూ కూడా పేరెంట్స్ అందరూ కూడా మ్యారేజ్ చేసేస్తారు వేసవి సెలవుల్లో ఎగ్జామ్ రాయగానే. అంటే కేవలం ఏంటంటే తల్లిదండ్రులకు చట్టాలపైన అవగాహన లేకపోవడము, మీకు కూడా బాలలందరికీ కూడా మీ రైట్స్ ఏంటి అని తెలియకపోవడమే. కాబట్టి ఎవరైనా చట్టబద్ధంగా వివాహం చేసుకోవాలంటే ఖచ్చితంగా అమ్మాయి అయితే 18 సంవత్సరాలు, అబ్బాయి అయితే 21 సంవత్సరాలు ఉంటేనే ఆ వివాహం చెల్లుతుంది. ఒకవేళ 18 సంవత్సరాల లోపు ఎవరైనా ఒక అమ్మాయికి పెళ్లి చేయాలని చూస్తే తల్లిదండ్రులు కానీ, బంధువులు కానీ, అటువైపు వివాహం చేసుకునే అబ్బాయి తరఫు వాళ్ళు కానీ, పూజారి కానీ, ఆ ఇరు వర్గాల మధ్య పెద్ద మనుషులు కానీ వాళ్ళందరూ కూడా 3 సంవత్సరాల వరకు శిక్ష వేయబడుతుంది అనమాట. వాళ్ళందరూ కూడా జైలుకు పంపించేస్తారు. అర్థమవుతుందా? అందుకే మీకు ఎవరన్నా అట్లా 18 సంవత్సరాల లోపు మీ చుట్టుపక్కల ప్రాంతంలో ఎవరన్నా మీ స్నేహితులు అమ్మాయి వాళ్ళు ఒకవేళ ఇట్లా బలవంతంగా ఇష్టం లేకుండా చదువుకోవాలని ఉంటుంది, కానీ పేరెంట్స్ అది బలవంతంగా చేస్తుంటారు. అప్పుడు మీరందరూ కూడా చెప్పాలి, ఇట్లా బాల కార్మికుల కోసం ఈ బాల్య వివాహాల నిర్మూలన చట్టం ఉంది, ఇందులో 18 సంవత్సరాలు ఉంటేనే వివాహం చేసుకోవాలి, అది కాదని ఎవరన్నా మిమ్మల్ని ఇబ్బంది పెడితే వాళ్ళు చట్టం ప్రకారం 5 సంవత్సరాల వరకు జైలు శిక్ష వాళ్ళకి విధిస్తారనమాట కదా. ఇక ఇంకా రెగ్యులర్గా సెన్సేషనల్ మ్యాటర్స్ ముఖ్యంగా మైనర్స్లలో పేపర్లో వస్తుంటాయి. ఏంటంటే లైంగిక వేధింపులు మైనర్ అమ్మాయిల పట్ల సమాజంలో చాలా ఘోరంగా జరుగుతూ ఉంటాయి. దానికోసం ఒక చట్టం తీసుకొచ్చారనమాట, పోక్సో చట్టం అని, Protection of Children for Sexual Offences Act అని 2012. అదేం చెప్తుంది అని అంటే అమ్మాయిల కోసము ముఖ్యంగా ఈ స్పెషల్ చట్టం తీసుకురావడం జరిగింది. ఇది ఎంత పవర్ఫుల్ అంటే చాలా పవర్ఫుల్ చట్టం, అమ్మాయిలకు ఒక వరం లాంటిది అనమాట. ఈ చట్టంలో ఏం చెప్తుంది అని అంటే ఈ చట్టంలో ఎవరిపైన కేసు అయితే మినిమం 12 సంవత్సరాల సంధి 20 సంవత్సరాల శిక్ష పడుతుంది అబ్బాయిలకు, ఎవరైనా సరే. ఇంకా అర్థమైందా? ఒక అమ్మాయిని ఎవరన్నా జస్ట్ ఇట్లా సైగ చేసినా, కామెంట్ చేసినా, అర్థమైందా, ఏమన్నా మాటలన్నా, ఏమైనా చర్యలు చేసినా ఏమన్నా రిటర్న్ గా రాసిచ్చినా వాళ్లకు జస్ట్ ఒక కాంప్లైంట్ ఇస్తే వాళ్ళకు 12 సంవత్సరాల సంధి 20 సంవత్సరాలు పడుతుంది. ఇంకా నిన్నేం అడగరిగా. అర్థమవుతుందా? ఇవన్నీ బాలికల పైన జరుగుతున్నటువంటి అత్యాచారాలను దృష్టిలో పెట్టుకొని స్పెషల్గా సుప్రీంకోర్టు ఈ పోక్సో చట్టం అనేటువంటి తీసుకురావడం జరిగింది. ఈ పోక్సో చట్టం ప్రకారము మీకు అందరికీ కూడా స్పెషల్ రైట్స్ ఉంటాయి. స్పెషల్ కోర్టు కూడా ఒకటి ప్రతి జిల్లాలో special court for children's trial court అని ఒకటి ఏర్పాటు చేశారు. మన జిల్లాలో కూడా నార్కల్లో పోక్సో కోర్టు ఉంది. మీలాంటి వాళ్ళు చాలా మందికి అమ్మాయిలు, మైనర్ అమ్మాయిల పైన ఇట్లా ప్రేమ పేరుతో అనేక అనేక రకాలుగా వాళ్ళ పైన ఇబ్బంది పెట్టి వాళ్ళని అన్యాయం చేయాలని చూసినప్పుడు వాళ్ళ ఆ కోర్టును ఆశ్రయించి వాళ్ళకి చాలా మంది కూడా శిక్షలు పడడం జరుగుతుంది అనమాట. ఈ అమ్మాయిలందరూ గుర్తించుకోవాలి ఈ పోక్సో చట్టం. ఇంకొకటి మన జిల్లా మీకు 100 తెలుసా? 100 డయల్ చేసి ఎవరికి వెళ్తుంది? ఇప్పుడు 100 ముందల 15100 కొడితే ఇది ఉచిత న్యాయ సలహాలకు టోల్ ఫ్రీ నెంబర్ వెళ్తుంది. ఇప్పుడు చాలా విషయాలు ఉంటాయి మన ఇంటి దగ్గర, పొలాల గురించి కానీ, భూముల గురించి కానీ, ఫ్యామిలీ ఇష్యూస్ కానీ, డబ్బుల గురించి కానీ మనకు సమస్యలు వస్తూ ఉంటాయి. వచ్చినప్పుడు మరి ఇది లీగల్గా ఎట్లా ప్రొసీడ్ కావాలి అని అంటే ఇప్పుడు లాయర్తో పోవాలి, అతను ఫీజు చెల్లించాలి, మళ్ళీ అతను కరెక్ట్ చెప్పొచ్చు చెప్పవచ్చు. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మనకు ఉంటాయి. మనకు చట్టం మన వల్ల కానీ మన నాయన వల్ల కానీ తెలియదు. ఆ ముందు కోసం ఏం చేసేది అంటే గవర్నమెంట్ ఇది 15100 అనేటువంటి టోల్ ఫ్రీ నెంబర్ తీసుకురావడం జరిగింది. దీని ద్వారా 24 అవర్స్ మీరు డయల్ చేస్తే ఫోన్ ఎత్తుతారు, మీకు సరైనటువంటి న్యాయ సహాయం చెప్తారు. ఏ విషయంలో ఉన్నా, భూమి గురించి ఉన్నా, క్రిమినల్ కేసు ఉన్నా, ఏ ఉన్నా సరే మీరు ఫ్రీగా ఉచిత న్యాయ సహాయం పొందవచ్చు. దేని ద్వారా? 15100 చెప్పండి. ఎలాంటి న్యాయ సహాయం కావాలన్నా వాళ్ళు ఉచిత న్యాయ సహాయం మీకు అందిస్తారు. అర్థమవుతుందా? మీకు ఉదాహరణకు వివిధ గవర్నమెంట్ ఆఫీసులలో ఉంటారు కదా, పనిచేస్తుంటారు. మనము మన నాన్న వాళ్ళు పోయి పిటిషన్స్ పెడతారు, ఓ ట్రాన్స్ఫర్ కావాలనో, రోడ్డు వేయాలనో, ఇంకా ఏ విషయం గురించి అయినా పాస్బుక్ కావాలనో, పింఛన్ రాలేదనో, అర్థమైందా, బర్త్ సర్టిఫికెట్ కావాలనో, వీటన్నిటి కోసం ఆయా గవర్నమెంట్ ఆఫీసులలో మనం పిటిషన్స్ పెడితే వాళ్ళు మన పేరెంట్స్ను చాలా రోజులు తిప్పుకుంటూ ఉంటారు, తర్వాత రండి, తర్వాత అవుతుంది అని. అట్లా వివిధ గవర్నమెంట్ ఆఫీసుల్లో మీకు మీ